హాయ్ అండి, welcome back to my channel Kothuri vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో ఏంటంటే చేపల పచ్చడి పెడుతున్నానండి. అయితే నేను ఎలా పెడతానో మీకు కూడా చూపించాలి అని అనుకున్నాను. అయితే మా వారు ఈరోజు చేపలు తీసుకొని వచ్చారనమాట. కొన్నేమో చేపల పులుసు చేస్తాను, కొన్నేమో చేపల పచ్చడి పెడతానన్నమాట. అయితే ఆ చేపల పచ్చడి మీకు ఎలా చేయాలో చూపిస్తాను. అంటే నేను ఎలా చేస్తానో ఇంట్లో మీకు కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అయితే చేపల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి నేను ఆరబెట్టేశానండి. ఇప్పుడు ఒక గంట అవుతుందన్నమాట. గంటకు ముందు ఈ వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, అయితే మనం పులుసు ఏమైతే పెట్టుకుంటామో అవన్నిటిని పక్కకు తీసేసి, మనం ఫ్రై ఏవైతే చేసుకుంటామో వాటన్నిటిని పక్కకు పెట్టేసి నీట్గా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, మనం ఎండలో ఉంటే ఎండలో ఆరబెట్టుకుంటే ఇంకా మంచిదండి. మామూలుగా అయితే టైం లేదు, తొందరగా కావాలనుకుంటే మామూలుగా క్లాత్ ఉంటుంది కదా, మెత్తటి కాటన్ క్లాత్, దాంట్లో వేసి తుడిచి ఇలా ఆరబెట్టేశాను నేనైతే ఫ్యాన్ కింద. ఇప్పుడు చూడండి ఆరిపోయాయి చక్కగా. ఇప్పుడు వీటిని ఫ్రై చేసి చేపల పచ్చడి అయితే పెడతాను, మీకు కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. చూడండి, ఇలా నీట్గా కడిగేసి ఈ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆరబెట్టేశాను అనమాట ఫ్యాన్ కింద. ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. చూడండి, అన్నీ కూడా ఆరబెట్టేశాను. ఇది మెత్తటి కాటన్ క్లాత్ అనమాట, దాంట్లో వేసి ఆరబెట్టేశాను. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. పచ్చడి అయితే చాలా చాలా బాగుంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి, ఇలా వెడల్పాటి ప్యాన్ పెట్టేసి కడాయి దీంట్లో డీప్ ఫ్రైకి సరిపోను నూనె వేసుకున్నానండి. నూనె మనకి బాగా హీట్ అవ్వాలి. నూనె అయితే బాగా వేడెక్కిందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా చేప ముక్కలన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చేప ముక్కలు వేయగానే మనం అస్సలు కదపకూడదు అనమాట. ఒక 5 నిమిషాల వరకు అలాగే ఉంచేస్తే వాటంతట అవే పైకి తేలుతాయి అన్నమాట. అప్పటిదాకా వాటిని అస్సలు ముట్టుకోకూడదండి, లేదంటే పేలుతాయి. చూడండి, ఒక 5 నిమిషాల వరకు ఇలాగే ఉంచాలి. గ్యాస్ సిమ్లోనే ఉంచేసి చక్కగా ఫ్రై చేసుకుంటే డీప్ ఫ్రై అయిపోతాయి, మనకు బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత మనకి ఇలా చక్కగా ఫ్రై అయిపోయాయి కదా, బ్రౌన్ కలర్ వచ్చాయి.
కొద్దిగా టైం పడుతుందండి, ఓపికగా వీటిని ఇలా కాల్చుకోవాలన్నమాట, ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్రౌన్ కలర్ అయితే వచ్చాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇలా కలర్ మాత్రం బ్రౌన్ కలర్ ఉండాలండి, అప్పుడే మనకి నెల రోజులైనా సరే చేపల పచ్చడి ఖరాబ్ కాదు అస్సలకే. కొద్దిగా ఓపికగా వేయించుకోవాలి ఇవి. చూసారు కదా, క్రిస్పీ క్రిస్పీగా కనిపిస్తుంది మనకి. ఇప్పుడు మిగతా చేపల్ని కూడా అన్నిటినీ అదే విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇంకొక వాయి వేస్తున్నాను దీంట్లో. ఇప్పుడు ఇంకొక వాయి వేస్తున్నానండి. అలాగే మొత్తం కూడా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చేప ముక్కలన్నీ కూడా ఇలా డీప్ ఫ్రై చేసుకున్నాను. చాలా క్రిస్పీ క్రిస్పీగా ఇలా ఉంటే సరిపోతుందండి. చూడండి, కలర్ కూడా మనకి నిండు బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి, గోల్డ్ కలరు. ఇలా ఉండాలండి. ఇలా ఉంటేనే ముక్క అనేది మనకి తొందరగా పాడవదనమాట. ఇలా గట్టిగా ఉండాలన్నమాట ముక్క. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా ఉంది, చూసారు కదా. ఇలా ఉత్తగైనా తినేసేయచ్చు అనమాట పిల్లలు, చాలా బాగుంటాయి. ఇలా ఎక్కువ ఫ్రై చేసుకోవటం వల్ల మనకి ఒక నెల రోజుల వరకు పాడవదండి ఈ చేపల పచ్చడి అనేది. ఇప్పుడు ఈ పచ్చడి చేసుకుందాం. ఇప్పుడైతే అన్నీ డీప్ ఫ్రై అయితే చేశాను కదా, ఇప్పుడు దీంట్లో ఏమేమి వేస్తానో చూపిస్తాను. చేప ముక్కలన్నీ కూడా వేగాక అదే నూనెలో అదే కడాయిలో ఇప్పుడు నేను తాలింపు వేస్తున్నానండి. దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేసేసి ఒక 2 నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకోవాలి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని. మనకి నూనె వేడిగానే ఉంటుంది కాబట్టి అవన్నీ వేయించుకున్న తర్వాత ఇంకా గ్యాస్ ఆఫ్ చేసైనా సరే ఇలా చేసుకోవచ్చు అనమాట తాలింపు. ఒక 2 నిమిషాల తర్వాత ఇప్పుడు దీంట్లో జీలకర్ర పౌడర్ వేస్తున్నానండి ఒక స్పూను. తర్వాత మెంతు పౌడర్ ఒక స్పూన్ వేస్తున్నాను.
నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూను గరం మసాలా, తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని అన్నీ కలిపేసుకుంటే మనకి తాలింపు అనేది రెడీ అవుతుందండి. నేను ఆ వేడి మీదనే ఇవన్నీ వేసుకొని ఒక 2 నిమిషాలు అలా వేడికి ఇవి మెల్ట్ అయిపోతే సరిపోతుందండి. ఎందుకంటే కొద్దిగా పచ్చి వాసన రాకుండా ఉంటే చాలన్నమాట. అన్ని ఇంగ్రీడియంట్స్ ఇంట్లో ఉండేవండి. అల్లం, మసాలా, ఇంకా జీలకర్ర, మెంతుల పౌడర్ అన్నీ ఇంట్లో ఉంటే చేపలు ఒక్కటి తెచ్చుకొని వేయించుకొని ఇలా చేసుకుంటే మనకి నెల రోజుల వరకు ఎక్కడికి పోదండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. మనం ఏ కూర చేసుకున్నా సైడ్ డిష్గా ఒక ముక్క పెట్టుకొని చేప ముక్క తినేసేయచ్చు. చూసారు కదా, ఇలా చేసుకొని దీన్ని ఒక 2 నిమిషాలు చల్లార్చుకోవాలండి. ఇప్పుడు చూడండి, నేను ముందుగానే ఎల్లిపాయ కారం అయితే పట్టించుకున్నానండి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఈ ఎల్లిపాయ కారం అయితే పట్టించుకున్నాను. దీంట్లో ఒక 5-6 ఎల్లిపాయలు వేసి కొద్దిగా ఉప్పు వేసి కారం వేసి ఇలా గ్రైండ్ చేసుకున్నాను అనమాట ఎల్లిపాయ కారం. ఈ ఎల్లిపాయ కారాన్ని ఈ చేప ముక్కల్లో వేసుకోవాలి. అంటే మనం కారం కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలండి, అప్పుడే ముక్కకు పడుతుందన్నమాట. మనం మెంతుపిండి, జీలకర్ర పిండి అవి కూడా డైరెక్ట్గా ఈ చేప ముక్కలలో వేసుకోవచ్చు, కానీ అంత మంచిగా అనిపించదండి. కొద్దిగా ఎట్లయినా పచ్చివాసన వస్తుందని చెప్పేసి నేను తాలింపులోనే వేస్తాను అనమాట. ఇలా అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఉప్పు కూడా అండి నేను కారంలోనే కరెక్ట్గా వేసుకున్నాను అనమాట. ఇంకా ముక్క సరిపోలేదనుకోని ఎందులో వేసుకున్నాం అనుకోండి, ఆ ముక్కకే పడుతుంది కాబట్టి కారంలోనే వేసుకుంటేనే ఉప్పు కారం కూడా మనకు కరెక్ట్గా సరిపోతాయి. చూడండి, కారం ఎల్లిపాయ కారం అయితే చక్కగా ఈ ముక్కలకంతా పట్టించి మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న తాలింపుని ఇందులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ తాలింపునంతా ఇందులో వేసుకుంటున్నాను. వేసేసి అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే చేపల పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయిందండి. మనం మసాలాలు అన్నీ వేసుకున్నాం కాబట్టి వాసన అయితే గుమాయిస్తుంది అనుకోండి. చూడండి, ఇట్లా జ్యూసీ జ్యూసీగా మనకి ఏం కూర కూడా అవసరం లేదండి, ఇలా గ్రేవీ వచ్చేస్తుంది అనమాట. కారం మనం కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఇలా వచ్చేస్తుంది. మొత్తం కలిపాక నేను చూపిస్తాను. చూడండి, అంతా కలిపేసుకున్నాక ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూసారు కదండి పచ్చడి.
చేపల పచ్చడి అనమాట. ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా చాలా సింపుల్ ప్రాసెస్లో మనకు చేపలు వేయించుకోవటమే ఆలస్యం అండి. కాకపోతే చేపలు ఏంటంటే కొద్దిగా ఓపికగా వేయించుకోవాలన్నమాట, టైం పడుతుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని చేసుకున్నామనుకోండి, మనకి నెల వరకు కూడా పచ్చడి అస్సలు పాడవదండి. దీంట్లో ఇష్టం ఉంటే నిమ్మకాయ పిండుకోవచ్చు, లేదంటే అవసరం లేదండి, ఇలాగైనా తినేయచ్చు అనమాట. మనం ఏ కూర చేసుకున్నా సరే ఇలా ఒక ముక్క పెట్టేసుకొని తినేసేయచ్చు. అసలు కూర కూడా అవసరం లేదండి. ఇలా డైరెక్ట్గా మనకి గ్రేవీ వచ్చింది చూసారు కదా, అదే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల పచ్చడి అయితే రెడీ అయిపోయింది మనకి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching. Bye bye.